అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో అనుకున్నది సాధించాలని అంటే, మన దైనందిక జీవితం బాగుండాలని అంటే మనం ప్రవర్తన ఎలా ఉండాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తనకి ఒక డైలీగా కొంచెం వర్క్ ఉంటుంది, తను చేయాల్సినటువంటి రొటీన్ వర్క్ ఉంటుంది, దాన్ని డైలీ యాక్టివిటీ అని అంటాం. అంటే మిగిలిన పనులన్నీ కూడా ఎడిషనల్గా యాడ్ అయ్యేటటువంటివి. మనకంటూ ఉన్నటువంటి దైనందిక పనులు ఏదైతే ఉన్నాయో ఆ దైనందిక పనుల్ని క్రమశిక్షణతో గనక ముందుకు వెళ్ళగలిగితే ఈ దైనందిక పనుల్లో ఏమొస్తాయి? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి సంబంధించిన పనులు, నువ్వు చదువుతున్నటువంటి చదువుకు సంబంధించినటువంటి పనులు, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగానికి సంబంధించిన, వ్యాపారానికి సంబంధించినటువంటి పనులు, ఇవి రొటీన్గా మన జీవితంలో ప్రతిరోజు మనం నిర్వర్తించాల్సినటువంటి పనులు. ఇవి సక్రమంగా నిర్వర్తిస్తేనే మనం అనుకున్నటువంటిది అనుకున్నట్టుగా జరుగుతుంది. మనం కుటుంబానికి సంబంధించినటువంటి పోషణ విషయంలో కానీ, డబ్బు సంపాదన విషయంలో కానీ, లేదా ఒక స్టూడెంట్ ఎదుగుదల విషయంలో కానీ, తను నేర్చుకునేటువంటి విద్య విషయంలో కానీ, ఈ దైనందిక జీవితంలో ఉన్నటువంటి యాక్టివిటీ అనేది చాలా అత్యంత కీలకమైనటువంటి అంశం. ఇది సక్రమంగా చేస్తేనే మనం అనుకున్నది అనుకున్నట్టుగా మన లక్ష్యాన్ని మనం ఏదైతే చేరుకోవాలనుకుంటున్నామో అది చేరుకోగలుగుతాం. కానీ చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామనంటే, మన మధ్యలో వచ్చినటువంటి కొన్ని పనులు, ఎక్కడో ఏదో ఫంక్షన్ ఉండడం అని, లేకపోతే అనుకోకుండా వేరే కార్యక్రమంలో మనం పాల్గొనడం అని, బంధువులు రావడం అని, చుట్టాలు రావడం అని, ఇటువంటి కొన్ని పనులు మనకి యాడ్ అవుతూ ఉంటాయి మధ్యలో. ఇవి మన లక్ష్యానికి సంబంధించినటువంటి అంశాలు కాదు. ఇది మన మానవ సంబంధాలను కాపాడుకోవటానికో లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు, ఇటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఇటువంటి వాటి కోసం మన దైనందిక జీవితంలో చేసేటటువంటి పనులు చాలా వరకు మనం వాయిదా వేసేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వాయిదా వేయటం వల్ల మనం అనుకున్నటువంటి పనిని అనుకున్నట్టుగా చేయలేకపోవటం, అనుకున్న సమయానికి చేయలేకపోవటం, చేయాలనుకున్నటువంటి పనిని మనం పూర్తి చేయలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లోనే మనం కొంచెం కఠినంగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. మన వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణని విడిచిపెట్టకూడదు. అంటే ఇక్కడ ఏం చేయాలి, ఏదైనా ఒక ఎడిషనల్గా ఒక పని వస్తే ఆ ఎడిషనల్గా ఉన్నటువంటి పని మనకు అత్యంత ఇంపార్టెంట్ అని అనుకుంటే, అది పూర్తి చేయాలని అనుకుంటే ఖచ్చితంగా మన దైనందిక జీవితంలో ఉన్నటువంటి టైంని అడ్జస్ట్ చేసుకొని అది చేసేటటువంటి పనిని మనం చేయాలి. కొంచెం సమయాన్ని కేటాయించుకొని, కొంచెం నిద్రను తగ్గించుకోను, లేదా ఇంకొక పనిని ఏదో మినిమైజ్ చేసుకోనో, చేసే పనిని కొద్దిగా స్పీడ్గా చేసో, మొత్తం మీద మనం చేయాలనుకున్నటువంటి పనిని, రోజు చేసేటటువంటి పనిని ఖచ్చితంగా ఇది పూర్తి చేసిన తర్వాతనే మిగిలిన పని మనం చేసేటటువంటి విధానాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఇది కొంచెం కష్టసాధ్యమైనటువంటి పని.
అంటే ఎందుకు కష్టసాధ్యం అని అంటే, మనం ఎంతసేపు బయట వాళ్ళు ఏదైనా మనం అనుకున్నట్టు చేయకపోయి వాళ్ళు చేయాల్సిన పని చేయకపోతే మనం వెంటనే తప్పు పడతాం. ఇది చేయలేదు, అది చేయలేదు, ఎలా ఎలా చేస్తానన్నావు అది ఎందుకు చేయలేదు, ఈ టైంకి చేస్తానన్నావు అది ఎందుకు పూర్తి చేయలేదు అని మనం గట్టిగా అడుగుతాం వాళ్ళని. కానీ మన విషయానికి వచ్చినప్పుడు మనం చేయాల్సినటువంటి పనిని మనం వాయిదాలు వేసేసినా, అది సక్రమంగా చేయకపోయినా మన మనం గట్టిగా అడిగేటటువంటి పరిస్థితి లేదు. ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఈ సెల్ఫ్ డిసిప్లిన్ మనం అలవాటు చేసుకోవాలి. నీ పట్ల నువ్వు కఠినంగా ఉండాలి. ఆ నిద్ర తగ్గించుకోవాలి. ఈరోజు పని అడిషనల్గా ఉంది, త్వరగా లేవాలి. రోజు నువ్వు ఐదు గంటలకు లేస్తే ఈరోజు నాలుగు గంటలకు లేవాల్సిన పరిస్థితి రావచ్చు, ఎందుకంటే ఆ రోజు అడిషనల్గా యాడ్ అయినటువంటి పని కోసం. సో ఈ విధంగా నీ పట్ల నువ్వు కఠినంగా ఉండి, ఆ కఠినంగా ఉండాలి అని అంటే నీకున్నటువంటి కొద్ది కొద్దిగా ఆ ఎంటర్టైన్మెంట్ని తగ్గించుకోవటము, కొంచెం రెస్ట్ తీసుకునేటువంటి సమయాన్ని తగ్గించుకోవటం, ఇవన్నీ కూడా నువ్వు చేయగలగాలి. అంతేగాని వంక దొరికితే ఈరోజు పని బిజీగా ఉన్నాను, ఈరోజు పని ఉంది, వేరే పని తగిలింది కాబట్టి ఈ రొటీన్ వదిలేశాను, ఉద్యోగాన్ని సెలవు పెట్టేశాను, లేకపోతే చదవాల్సిన దాన్ని వదిలేశాను, కాలేజీ బంక్ కొట్టేశాను, ఇవన్నీ కూడా చేయటం అనేది సరైనటువంటి విధానం కాదు. నువ్వు ఎప్పుడైతే ఈ వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ అలవాటు చేసుకొని నీ పట్ల నువ్వు కఠినంగా ఉంటూ టైంని అడ్జస్ట్ చేసుకుంటావో, నీ రొటీన్ యాక్టివిటీని మాత్రం ఏ వంక చూపించకుండా ఆపకుండా ఉంటావో, అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా నువ్వు సాధించగలుగుతావు. కాబట్టి విజేతలు ఎవరైతే ఉన్నారో విజేతలు ఈ టైం మేనేజ్మెంటు, అలాగే వచ్చినటువంటి ఆ పనిని అడ్జస్ట్ చేసుకోగలగటం, ఆ వర్క్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోగలగటం, ఇవన్నీ చేయగలుగుతారు. మన చేతుల్లో ఉండాలి మన పని. అవసరమైతే కొంచెం స్పీడ్గా కూడా పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోగలగాలి ఆ టైం అడ్జస్ట్మెంట్ని బట్టి. ఇటువంటిది మనం చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు మానవ సంబంధాలు ఎక్కడ దెబ్బతినవు, ఎవరికి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తావు. ఇది చేయాలి అంటే కొంచెం మనం నలగాలి, కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ కష్టంగా ఉన్నదాన్ని మాత్రం మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోగలగాలి. అలాంటిది అలవాటు చేసుకోగలిగితే, వర్క్ మైండ్గా నువ్వు ఉండగలిగితే, నువ్వు ఏదైతే గోల్ సెట్ చేసుకున్నావో గోల్ సెట్టింగ్కి అనుగుణంగా నీ మైండ్ని కూడా నువ్వు సెట్ చేసుకుని టైంని అడ్జస్ట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు. కాబట్టి నీ పట్ల నువ్వు కఠినంగా ఉండడం నేర్చుకో. వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణకి ఎక్కువ ప్రాధాన్యత ఇయ్యి. రొటీన్ వాటిని మాత్రం మధ్యలో వచ్చిన వాటి కోసం విడిచిపెట్టొద్దు. అది ఎప్పుడైతే విడిచిపెట్టలేదో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించి తీరుతావు అని తెలియజేస్తూ, మరి ఇంత ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.